హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గులాబ్ జామున్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా అస్సలు ఎప్పుడు చేసినా ఫెయిల్ అవ్వకుండా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా అస్సలు ఫెయిల్ అవ్వకుండా మంచి చిట్కాలతో చెప్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా మంచిగా మనకి షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటాయండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మున్ ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్కి పావు కేజీ షుగర్ తీసుకుంటున్నానండి. పావు కేజీ షుగర్కి ఇప్పుడు గ్లాస్ కొలతతో తీసుకుంటే గనక మనం ఎంత షుగర్ తీసుకుంటే అంత క్వాంటిటీలో ఈక్వల్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ షుగర్ తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అంతా కరెక్ట్గా చెప్తాను నేను కొలతతో. మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకుంటున్నాను నేను. షుగర్ సిరప్ చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. షుగర్లో వన్ గ్లాస్ షుగర్కి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి షుగర్ అంతా చక్కగా బాగా మొత్తం కరిగిపోయేంత వరకు కరిగించేసుకొని అందులో ఒక పొంగు వచ్చిన తర్వాత, ఒక పొంగు రావాలండి. షుగర్ కరిగిపోయి మనకి సిరప్ అనేది ఒక పొంగు వస్తేనే మంచి రుచి వస్తుంది. దాని తర్వాత ఒక పొంగు రాగానే అందులో యాలకుల పొడి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందాము. ఒక ప్లేట్లోకి నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ తీసుకున్నాను. మీరు ఏ గులాబ్ జామున్ తీసుకున్నా పర్లేదండి, ఏదైనా నేను చెప్పే టిప్స్తో ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. వన్ ఎయిటీ గ్రామ్స్ ఉందండి ఇది ప్యాకెట్, అంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి. దానికి పావు కేజీ షుగర్ తీసుకోవాలి చెప్పాను కదా. ఇప్పుడు ఇదంతా కూడా ప్లేట్లోకి వేసేసుకొని గులాబ్ జామున్ మిక్స్ అంతా వేసేసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ చక్కగా పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. ఎక్కువ పట్టవండి, చూస్తూ యాడ్ చేసుకోవాలి పాలు అనేది. ఎప్పుడైనా గులాబ్ జామున్ మిక్స్ నేను పాలతోనే మిక్స్ చేస్తానండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా పాలతోనే కలుపుకోవాలి మనము గులాబ్ జామున్ మిక్స్ అనేది. చూడండి, ఇలా చక్కగా సాఫ్ట్గా పిండి ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా చేసేసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉండల్లా చేసేసుకోవాలి. రెండు చేతుల మధ్యలో పెట్టి నొక్కుతూ చేసుకోవాలండి. ఉండలు అనేవి మనం బాగా గట్టిగా నొక్కుతూ ప్రిపేర్ చేసుకోవాలి. దానివల్ల మనకి బ్రేక్ అవ్వకుండా చక్కగా షుగర్ సిరప్ని పీల్చుకుంటాయి.
మనకి గులాబ్ జామున్స్ అనేవి విచ్చుకపోకుండా బ్రేక్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. బాగా నొక్కుతూ చేసుకోవాలి. రెండు చేతుల మధ్య మనం పిండి ముద్దను పెట్టేసి బాగా గట్టిగా నొక్కుతూ ఉండలు చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మనం కొన్ని రౌండ్గా చేస్తున్నాను నేను, కొన్ని కొన్నేమో వేరే షేప్లో చేస్తున్నాను. మీరు ఎలా అయినా చేసుకోవచ్చండి. గులాబ్ జామున్ కాలా జామున్ చేస్తారు కదా, ఆ షేప్లో చేసుకుంటున్నాను. చూడండి, కొన్ని ఆ విధంగా చేశాను, కొన్ని రౌండ్గా చేసేసాను. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, ఇష్టం ఉంటే మీరు రౌండ్గా అయినా చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గులాబ్ జామున్లన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల మంచి అరోమా, తినేటప్పుడు మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి అనమాట. నెయ్యి వేసాను, అందులోనే కాస్త నూనె యాడ్ చేశాను. మొత్తంగా నూనెలో ఫ్రై చేస్తే కూడా మనకి టేస్ట్ అనిపించదండి. నెయ్యి వేసుకోవాలి. సగం నెయ్యి సగం నూనెలో వేసి వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న గులాబ్ జామున్లన్నీ కూడా అందులో వేసేసుకొని కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. చాలామంది ఆయిల్లో ఫ్రై చేస్తారు, దానివల్ల మనకి టేస్ట్ అనేది అంతగా అంత ఆయిలీ స్మెల్ లాగా అనిపిస్తుంది. తినేటప్పుడు మనకి మంచి టేస్ట్, రుచి రావాలంటే, ఫ్లేవర్ తినేటప్పుడు మంచి టేస్ట్ అనేది అనిపించాలంటే సగం నెయ్యి సగం నూనె వాడాలండి. అప్పుడైతేనే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, చక్కగా అంతా బాగా కలుపుతూ ఒకవైపు మరొక వైపు టర్న్ చేసుకుంటూ నిదానంగా, చాలా డెలికేట్గా ఉంటాయండి గులాబ్ జామున్లు. మనం నిదానంగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి, బాగా గట్టిగా కదపకూడదు. ఇలా ఫ్రై అయిన గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే చక్కగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అన్ని వైపులా టర్న్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈవెన్గా. తర్వాత ఇలాగే అన్ని మనం తయారు చేసుకున్న గులాబ్ జామున్లు అన్నీ కూడా వేసేసుకొని ఒక వాయి తర్వాత మరొక వాయి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేరే షేప్లో చేసిన గులాబ్ జామున్లు నేను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా రౌండ్గా చేసిన గులాబ్ జామున్లు ఫ్రై చేసేసాను. ఇవి కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ చూడండి, ఇలా అన్నీ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే మనం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకుంటారండి చాలామంది. షుగర్ సిరప్ మనం తయారు చేసి పక్కన పెట్టేశాం కదా, ఇలా ఫ్రై చేసిన గులాబ్ జామున్లు ఫ్రై చేయగానే ఇలా కడాయిలో ఫ్రై చేయగానే తీసి వెంటనే అందులో వేసేస్తారు. అలా వేయకూడదు. తీసి కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేడిగా వేసినప్పుడు ఏమవుతుందంటే అవన్నీ స్మాష్ అయిపోతాయి. గులాబ్ జామున్లు అనేవి షుగర్ సిరప్ని ఎక్కువగా పీల్చేసుకొని స్మాష్ అయిపోతాయి. మనకి గులాబ్ జామున్లు రౌండ్గా ఉండవు. Thanks for watching. Bye.